Hi friends, welcome back to my channel N J collections and Vlogs అండి. ఈరోజు మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ తోటి అయితే మీ ముందుకు వచ్చానండి. ఇదైతే రెడీమేడ్ హాల్ Meesho నుంచి తెప్పించానండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఫస్ట్ బ్లౌజ్ అయితే కాంబో సెట్ అండి. టూ టూ బ్లౌజెస్ మనకు రీజనబుల్ ప్రైజెస్లోనే అవైలబుల్గా ఉన్నాయి. నేను స్క్రీన్ షాట్ కూడా యాడ్ చేశానండి. ప్రైజ్ చూసుకోండి, లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, పర్చేస్ చేసుకోండి. చాలా మంచి క్వాలిటీ అయితే ఇచ్చారండి. చూస్తున్నారు కదా, ఇది బ్యాక్ ఓపెన్ అండి. సో మంచి బెనారస్ పట్టులో అయితే ఇచ్చారండి. చాలా లైట్ వెయిట్గా ఉంది బ్లౌజ్. బ్లౌజ్ ఓవరాల్గా మనకి ఫ్రంట్ హ్యాండ్స్కి అండ్ నెక్కి అయితే పైపింగ్ ఇచ్చారండి. అండ్ బ్యా మనకి ప్యాడ్స్ కూడా ఇచ్చారు. ఇందులో మనకి కప్స్ అంటారు, సో అవి కూడా ఇచ్చారండి. కావాల్సిన వాళ్ళు ఉంచుకోవచ్చు, అవసరం లేకపోతే మనం తీసేయచ్చండి, రిమూవ్ చేసుకోవచ్చు. సో చాలా మంచి క్వాలిటీలో అయితే ఇచ్చారండి బ్లౌజ్. లైనింగ్ అయితే కొంచెం నార్మల్ క్వాలిటీ అయితే ఇచ్చారండి. కాటన్లోనే సెకండ్ క్వాలిటీ కాటన్ లైనింగ్ అయితే యాడ్ చేశారు. శారీ అదే కుచ్చుకోకుండా అయితే బ్లౌజ్ పీస్ మనకి మొత్తం పీకో అయితే చేసి ఇచ్చారండి. చాలా మంచి క్వాలిటీలో బ్లౌజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. రెడీమేడ్ బ్లౌజెస్ అండ్ మనకి combo set two seventy two eighty around three hundred under three హండ్రెడ్లోనే మనకి అవైలబుల్గా ఉన్నాయండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో కావాల్సిన వారైతే డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, లింక్స్ ద్వారా పర్చేస్ చేసుకోండి. మనకి బ్లౌజ్కి బ్యాక్ సైడ్ హ్యాంగింగ్స్ ఇచ్చారండి, ఫ్రంట్ ఓపెన్. సో మనకి చాలా మంచి క్వాలిటీ అండ్ రీజనబుల్ ప్రైజెస్లోనే అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి కావాల్సిన వారి లింక్స్ ఉంటే లింక్స్ ద్వారా పర్చేస్ చేసుకోండి. సో రాబోయే దసరాకైతే చాలా మంచి కలెక్షన్ అండి. అండ్ మనకి మన సెప్టెంబర్ నైన్టీన్త్ ఎయిటీన్త్ నుంచి మనకి ఇంకా ఎయిటీ పర్సెంట్ ఆఫర్లు రన్ అవబోతున్నాయి. సో కాబట్టి ఇంకా చాలా తక్కువ ప్రైస్కి, నేను తీసుకున్న ప్రైస్ కన్నా చాలా తక్కువ ప్రైస్కి అయితే అవైలబుల్గా ఉంటాయి. కాబట్టి కావాల్సిన వారైతే పర్చేస్ చేసుకోండి. సో మంచి మంచి కలర్ కాంబినేషన్ కాంబోస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయండి. సో ఇదైతే సెకండ్ వన్ అండి, green colour, bottle green colour. So బా చాలా చాలా బాగుందండి బ్లౌజ్. ఓవరాల్గా మనకైతే మొత్తం కంప్యూటర్ వర్క్ అయితే ఇచ్చారండి. ఇది మొత్తం గోల్డ్ కలర్ థ్రెడ్ తోటి అయితే వర్క్ ఇచ్చారు. సో బ్యాక్ సైడ్ అయితే డీప్ ఇచ్చారండి. చాలా చాలా బాగుంది బ్లౌజ్. హ్యాండ్ అయితే ఎల్బో హ్యాండ్స్ ఇచ్చారు, ఫుల్ వర్క్ అయితే ఇచ్చారండి. సో చాలా బాగుంటాయండి కట్టుకుంటే. మనకు ఇందులో సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. సో మనకి ఫ్రంట్ అయితే ఓపెన్ ఉంది దీనికి. సో లైనింగ్ కూడా మంచి క్వాలిటీ లైనింగ్ అయితే ఇచ్చారండి. చెప్పాను కదా కాటన్లో సెకండ్ క్వాలిటీ లైనింగ్ అయితే ఇస్తారండి. ఎందుకంటే మనకి చాలా తక్కువ ప్రైస్లో ఇస్తారు కాబట్టి బ్లౌజెస్ అన్ని స్టిచ్చింగ్ కూడా. సో మనం బయట స్టిచ్చింగ్ చేయించుకుంటే వన్ బ్లౌజ్ వచ్చేసి అంటే డిజైన్ బట్టి సింపుల్గా స్టిచ్ చేయించుకుంటే టూ హండ్రెడ్ అలా ఉంటుందండి. సో ఇంకా డిఫరెంట్గా వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేయాలంటే చాలా చాలా కాస్ట్ ఉంటుంది. బట్ మనకి తక్కువ ప్రైస్లోనే Meeshoలో రెడీమేడ్ బ్లౌజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వారు తీసుకోవచ్చు. లింక్స్ ఉంటాయి డిస్క్రిప్షన్లో, పర్చేజ్ చేసుకోండి. అండ్ ఈ థర్డ్ వన్ వచ్చేసి మంచి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అండి. వైట్ కలర్ బ్లౌజ్ మీద మొత్తం డిజిటల్ ప్రింట్ మల్టీ కలర్ అయితే ఉందండి. సో మనకి ప్లెయిన్ శారీస్ మీదకైతే చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా మంచి క్వాలిటీ ఇచ్చారు. ఫ్రంట్ ఓపెన్ ఇచ్చారండి. అన్ని బ్లౌజెస్కి మనకి ప్యాడ్స్ అంటే కప్స్ అయితే ఇచ్చారండి. ఇన్సైడ్లో మనకి కావాలంటే ఉంచుకోవచ్చు, వద్దు అనుకుంటే రిమూవ్ చేసుకోవచ్చు అండి. ఇది ఎల్బో హ్యాండ్స్ అయితే ఇచ్చారు.
దీని లైనింగ్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మంచి క్రేప్ లైనింగ్ అయితే ఇచ్చారు. సో ఫ్రంట్ ఓపెన్ ఉంటుంది, ప్యాడ్స్ ఉంటాయి. మనకి స్టిచ్చింగ్ అయితే లోపల చాలా బాగుంటుందండి. ఎందుకంటే కుచ్చుకోకుండా మనకి బ్లౌజెస్ అయితే పీకో అయితే చేసి ఇచ్చారు. సో బ్యాక్ సైడ్ అన్నిటికీ డోరీస్ అయితే ఇచ్చారండి, హ్యాంగింగ్స్. సో చాలా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మొత్తం డిజిటల్ ప్రింట్ అండి, ఎంబ్రాయిడరీ వర్క్ అయితే కాదు. సో ఓవరాల్గా డిజిటల్ ప్రింట్ ఉంది. మల్టీపర్పస్ మనం వాడుకోవచ్చు. ఈ బ్లౌజ్ అయితే చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే అవైలబుల్గా ఉన్నాయి. అన్నిటికీ నేను స్క్రీన్ షాట్లు అయితే యాడ్ చేశానండి, మీరు ప్రైస్ చూసుకోవచ్చు. సో ఈ బ్లౌజ్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, లింక్స్ ద్వారా పర్చేస్ చేసుకోండి. ఇంకా చాలా చాలా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి, చాలా డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అందులో కావాల్సిన చూసుకోవచ్చు. అండ్ వైట్ బ్లౌజ్ అయితే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయిందండి, మరలా వస్తుంది చూసుకోండి. అండ్ ఇదైతే కటోరీ బ్లౌజ్ అండి, బాగా ట్రెండింగ్లో ఉంది Meeshoలో. దానికి ఫుల్ వర్క్ అయితే ఇచ్చారు. సో ఇది ఎంబ్రాయిడరీ వర్క్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. లైనింగ్ క్వాలిటీ అండ్ ఇందులో కూడా ప్యాడ్స్ ఇచ్చారు మనకి, కప్స్. సో కావాలంటే ఉంచుకోవచ్చు, వద్దనుకుంటే రిమూవ్ చేసుకోవచ్చు అండి. దీని వర్క్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. నీట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. ఓవరాల్గా మనకి హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్స్ ఇచ్చారు, చూశారు కదా. చాలా చాలా మంచి డిజైన్ అయితే ఇచ్చారండి. వర్క్ క్వాలిటీ చూ చాలా బాగుంది. ఈ బ్లౌజ్ అయితే ఈ బ్లౌజెస్ అన్నీ నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు రికమెండ్ చేస్తానండి. కావాల్సిన వారు డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, లింక్స్ ద్వారా పర్చేస్ చేసుకోండి. సో బ్యాక్ ఓపెన్ అండి. ఇదైతే ఫ్రంట్ మంచిగా డిజైన్ అయితే బాగా ఇచ్చారండి. సో బ్యాక్ ఓపెన్ ఇచ్చారు అండ్ హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారండి ఈ బ్లౌజ్కి అయితే. సో కావాల్సిన వారు డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, పర్చేజ్ చేసుకోండి. అండ్ Meeshoలో మనకి September nineteenth, eighteenth, nineteenth నుంచి ఆఫర్స్ ఉంటాయండి. ఎయిటీ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది. ఇంకా ఇంకా ఇప్పుడు నేను పెట్టిన రేట్ కన్నా చాలా తక్కువ ప్రైస్లో మీకు ఉంటాయి కాబట్టి పర్చేజ్ చేసుకోవచ్చు ఈజీగా. సో మనం బయట ఈ వర్క్ చేయించుకుంటే మనకి వన్ థౌజండ్ టూ థౌజండ్ వరకు అవుతుందండి. బట్ Meeshoలో మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వస్తుంది కాబట్టి తీసుకోవచ్చండి. లాస్ట్ వన్ వచ్చేసి వైట్ కలర్ బ్లౌజ్ అండి. ఇది మొత్తం ఆర్గాంజా ఫ్యాబ్రిక్ తోటి అయితే ఇచ్చారు. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి అండ్ రీజనబుల్ ప్రైజెస్లోనే అవైలబుల్గా ఉన్నాయండి. ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి హ్యాండ్స్ అయితే ఇచ్చారండి ఈ బ్లౌజ్కి అయితే. చూస్తున్నారు కదా, హ్యాంగింగ్స్ కూడా ఇచ్చారు. సో ఈ ప్రజెంట్ బాగా ట్రెండ్ అవుతున్నటువంటి హ్యాండ్స్ అండి. వీటికి కూడా కప్స్ అయితే ఇచ్చారండి. ఇది మొత్తం అన్ని బ్లౌజులు కూడా మనకి ప్రిన్స్ కట్ అయితే ఇచ్చారు. ఇది బ్యాక్ ఓపెన్ అండి. ఇందులో చాలా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి అండ్ రీజనబుల్ ప్రైజెస్లోనే అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి కావాల్సిన వారు డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, లింక్స్ ద్వారా పర్చేస్ చేసుకోండి. అండ్ నా ఛానల్ని అయితే మరోసారి ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం నా ఛానల్ని అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. నెక్స్ట్ అయితే మంచి శారీ కలెక్షన్ తోటి అయితే మీ ముందుకు వస్తానండి. అండ్ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి శారీస్ అన్నీ. సో చూడండి తప్పకుండా, నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అంతే వీడియో. బాయ్.